హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అది మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి, కామెడీ వీడియోస్ చేయడానికి నాకు హెల్ప్ చేస్తుంది. Thank you. అరే సూరి, కొద్దిగా చూపిరే, ఎగ్జామ్ అయినా పాస్ అవుతాను. పోరా, లాస్ట్ టైం కూడా అట్లానే చెప్పావు, నాకన్నా ఎక్కువ మార్కులు వచ్చాయి, నేను చూపిన పోరా ఎగ్జామ్లో. నయాల్ది నాకు ఎగ్జామ్లో చూపినంటావా? పోయినసారి అంతా నా దాంట్లో చూసి రాసి చూడరా, నీకు కోడిగుడ్డు మురిగేసేస్తాను, కడుపు నొప్పి వచ్చేస్తుంది. బావిలో మంత్రం చదివి కోడిగుడ్డు మురిగేసేస్తాను, దెబ్బ కడుపు నొప్పి వచ్చేయాలి సూర్యగాడికి. ఓం భగభుగే భగిని భాగోదరి భగవాసనే దినకరికరణే ఫట్ స్వాహ. స్వామి, దెబ్బకి సూర్యగాడికి ఐదు రోజులు కడుపు నొప్పి వచ్చేయాలి స్వామి, స్కూల్కి రాకుండా చేయాలి స్వామి. కోడిగుడ్డు మురిగేసేసా, ఉదయం స్కూల్కి వెళ్ళి ఏమైందో తెలుసుకుందాం. ఈరోజు సూర్యగాడు బడికి రాలేదే, బంటిగాడిని అడిగి తెలుసుకుందాం ఏమైందో. ఏరా బంటి, సూర్యగాడు ఎందుకు రాలేదు ఈరోజు స్కూల్కి?
సూరిగాడికి కడుపు నొప్పి, మోషన్స్ రా రెండు రోజుల నుంచి, అందుకే ఈరోజు రాలేదు.
అంటే నా మంత్రం ఫలించిందన్నమాట. యాహూ.